Hello everyone, welcome back to our channel Vanitha Sisters.
Vanitha sister. ఎక్కడ స్టార్ట్ చేయాలి? ఈ వీడియోలో నేను మీకు ఒక ఫ్రెండ్ని ఇంట్రడ్యూస్ చేస్తాను. ఆ ఫ్రెండ్ వల్లే మాకు ఈ వీడియో స్పెషల్ అని మేము అనుకుంటున్నాం. ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్లో నేను కానీ, అంటే వనితాను కానీ, లేదంటే విష్ణు కానీ ఎవరైనా ఒక్కరమే కనిపించే వాళ్ళం. బట్ ఈ వీడియో స్పెషల్ ఏంటంటే అదే, ఈ వీడియోలో ఇద్దరం రాబోతున్నాం. ఇక మా ఇద్దరిని కలిపిన ఆ ఫ్రెండ్ని మీరు చూడాలనుకుంటున్నారా? అయితే ఇంట్రడ్యూస్ చేసేస్తాను. మరి స్టే ట్యూన్, ఎక్కడ స్కిప్ చేయొద్దు, రండి చూసేయండి, వచ్చేయండి. ఇదే ఆ ఫ్రెండ్. ఈ ఫ్రెండ్ వల్లే మేము ఇప్పుడు ఇద్దరం కలిసి ఈ వీడియో తీస్తున్నాం. అందుకే ఈ వీడియో మాకు చాలా స్పెషల్. మరి మీకు ఈ వీడియో స్పెషలా కాలా అనేది తప్పకుండా కామెంట్లో చెప్పండి. అయితే ఈ ఫ్రెండ్ మాకు దొరికి ఆల్మోస్ట్ 3 డేస్ అవుతుంది. సండే దొరికింది. ఎందుకు దొరికింది, ఎట్లా దొరికింది అని అంటే, ఇది మా ఇంటి దగ్గరికి రన్నింగ్ రేస్ చేసుకుంటూ వచ్చేసింది అనుకోండి, అది వేరే విషయం. దాన్ని కుక్కలు తరుముకుంటూ వచ్చాయంట. నేనైతే చూడలేదు. మా ఇంటి దగ్గర ఉన్న పిల్లలు
ఇది మా ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లోకి దూరిపోతుందంట బయట నుంచి. వాళ్ళు దీన్ని ఎలుక అనేసి భయపడి చీపురు కట్ట తీసుకొని రోడ్లోకి తోసేసారంట. ఎగ్జాక్ట్గా అక్కడ ఏం జరిగిందో మాకు తెలీదు. మరి కుక్కలు తరుముకున్నాయో ఏమో మాకైతే తెలీదు. ఇది రన్నింగ్ రేస్ చేసుకుంటూ మా ఇంటి గేట్ ముందుకు వచ్చి ఆగింది. మేము వెంటనే ఆ టైంకి బయట ఉండి దీన్ని చూడడం వల్ల దీన్ని క్యాచ్ చేసి ఇంట్లోకి తెచ్చేసాము. సో ఇది అప్పటి నుంచి మాతోనే ఉంది.
అంటే మనం ఉడతను చూస్తూ ఉంటాం కదా, రన్నింగ్ రేస్ లాగా ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతూ ఉంటాయి, అసలు పట్టుకునే పట్టుకోలేం. కానీ ఇదంతా ఫాస్ట్గా అయితే నడవట్లేదు, కొంచెం స్లోగానే వెళ్తుంది. అందుకనే ఇట్లా చేతిలో పట్టుకొని ఉన్నాం, లేకపోతే ఇది అసలు మాకు దొరకదేమో.
ఇది వచ్చేసి మా పేరెంట్స్ చూశారు. మేమైతే ఫస్ట్ ఇంట్లో వద్దనుకున్నాం, కానీ మా పేరెంట్స్ ఏమన్నారంటే ఇది జస్ట్ 1 మంత్ కానీ 2 మంత్ బేబీ అయి ఉండొచ్చు అని చెప్పారు. సో అందుకనేసి మేము ఇంకా ఇది బయట పెట్టి ఫస్ట్ మేము వచ్చేసి ఇది వదిలేద్దాం అనుకున్నాం ఎక్కడైనా బయట. ఇంటి పక్కన చెట్టు ఒకటి ఉంటే ఆ చెట్టు మీద వదిలేస్తే మేము ఎక్కడైతే దీన్ని వదిలిపెట్టామో అక్కడే ఉండిపోయింది. అక్కడి నుంచి ఇంకా మూనే అవ్వట్లేదు. సరే ఇంకా ఇంత చిన్న బేబీని అక్కడ వదిలేయడం కరెక్ట్ కాదు కదా అనేసి మేము ఇంకా ఇది ఇంటికి తీసుకొచ్చాము. అండ్ ఆల్సో దీని ఏజ్ మాకు వినంగానే మా ఇద్దరు కొడుకులే గుర్తొచ్చారు, ఎందుకంటే వాళ్ళు కూడా ఇప్పుడు చిన్న పిల్లలే. సో వాళ్ళని ఎలా అయితే చూసుకుంటున్నామో ఇంకా వాళ్ళతో పాటు ఇది కూడా మాతోనే ఉంటుందిలే అనేసి ఇంకా మేము ఇది మాతోనే పెట్టుకొని ఉన్నాము.
కానీ ఇది ఎట్లా ఫీడ్ చేయాలి, ఏమేమి ఫుడ్స్ తింటుందని అసలు మాకు ఐడియానే లేదు. ఇప్పుడు వరకు అయితే దానికి ఓన్లీ మిల్క్ మాత్రమే ఇచ్చాము. అది కానీ ఓన్లీ దాన్ని ఏమంటారా,
టీకానా?
సిరంజ్ ఇంజెక్షన్ ఉంటుంది కదా, దాంతో ఫీడ్ చేస్తున్నాము. అవి ప్లేట్లో కానీ ఏదైనా బౌల్లో కానీ వేస్తే తాగట్లేదు. ఓన్లీ చేతిలో పట్టుకొని చేతిలో మిల్క్ చూపిస్తేనే తాగుతుంది. ఇక ఫుడ్, ఫ్రూట్స్, పీనట్స్ ఇట్లాంటివి ఏం పెట్టినా తినట్లేదు. మేబీ ఇంకా తినే స్టేజ్ ఇంకా రాలేదేమో, ఓన్లీ ఇంకా ఫీడింగ్ స్టేజ్లోనే ఉంది.
ఇది వచ్చేసి పాలు కూడా ఎక్కువ తాగట్లేదు. జస్ట్ ఎలా చెప్పాలంటే ఒక 2 to 3 drops మాత్రమే తాగుతుంది. మేమైతే ఫస్ట్ చాలా షాక్ అయ్యాము, ఏంటి ఇంత తక్కువ పాల తాగేది అనేసి. కానీ దీని పొట్ట చూడండి ఎంత చిన్నగా ఉందో, ఆ పాలే దీనికి చాలా ఎక్కువ అనుకుంటాను.
ఇది తాగేదేమో 2 డ్రాప్సే, కానీ సుస్సు మాత్రం 3 డ్రాప్స్ వస్తుంది.
చూడండి,
నిజమే కదండి, చూడండి ఎట్లా నవ్వుతుందో మరి. నిజమే, నేనైతే నిజమే చెప్పాను. అది తాగేది 2 డ్రాప్స్ ఆఫ్ మిల్క్, కానీ చూస్తేమో 3 డ్రాప్స్ ఆఫ్ మిల్క్ వస్తున్నాయి. అది ఎట్లా వస్తున్నాయి నాకు అర్థం కావట్లేదు.
ఇంత ఎగ్జాక్ట్గా డ్రాప్స్ అని ఎలా క్యాలిక్యులేట్ చేసి చెప్తుందో తెలుసా? ఎందుకంటే మా అక్క ఇద్దరు పిల్లల తల్లి కాబట్టి అందుకే అంత ఎగ్జాక్ట్గా క్యాలిక్యులేట్ చేసి 2, 3, 4 అని మెజర్మెంట్ చేసి మరీ చెప్తుంది.
ఈ ఫ్రెండ్ ఫుడ్ అయితే ఓకే, ఎట్లా అట్లా మేనేజ్ చేసేస్తున్నాం. కానీ ఇంకా నేమ్ గురించి వస్తే ఈ బుజ్జి ఉడతకి ఏం నేమ్ పెట్టాలో మాకైతే అర్థం కావట్లేదు. ఇక ఇంటికొచ్చిన స్టార్టింగుల్లో ఏమో దీన్ని ఉడతా ఉడతా అని అంటుంటే ఉడతా ఉడతా అని పిలవద్దమ్మా, ఇంట్లో ఉన్న పెద్దోళ్ళు అమ్మ అమ్మమ్మలు ఉంటారు కదా, వాళ్ళేమో ఉడతని ఉడతా అని పిలవద్దు, దాన్ని ఉడత లక్ష్మీదేవితో సమానము, అందుకని దీన్ని లక్ష్మమ్మ లక్ష్మమ్మ అని పిలుస్తున్నారు. ఏదో
ఈ వీడియో అంతా ఇట్టా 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 అంతే, అంతకు మించి ఇంకేం లేదు.
అది పైకి లేస్తే కదా. ఈ ఉడతేమో చాలా సైలెంట్గా ఉంది, కానీ మాయ్
అవునా? వాడు చూడు ఎలా నవ్వుతున్నాడు.
అది కానీ రికార్డ్ అవుతుంది.
ఏంటో అది చేతి మీద తిరుగుతూ ఉంటే ఫేస్లో ఎక్స్ప్రెషన్ మారిపోతుంది, చక్కెలు గింతలు గింతలుగా ఉంది అసలు. నేనైతే ఇప్పటి వరకు ఉడతని టచ్ చేసింది లేదు, బాడీ మీద వెక్కించుకునింది లేదు. ఇదైతే ఎట్టెట్టో వెళ్ళిపోతూ ఉంది. ఈ వీడియో చేసేక ముందు నాకు మా అక్కకి డిస్కషన్ ఏంటో తెలుసా? నేను మాట్లాడతాను, నువ్వు ఉడతని బాడీ మీద ఎక్కించుకో అని. కానీ మా అక్క సైడ్ నో, నేను కూడా నేను ఎక్కించుకోను అని చెప్పా. మా అక్క వచ్చేసి నేను చేతి వరకే ఎక్కించుకుంటా, భుజం తల మీద లేదు అనింది.
కానీ ఇది మాత్రం అంతా వెళ్ళిపోతుంది.
ఏకంగా అది డైరెక్ట్గా వచ్చి మా అక్క భుజం మీద ప్లేస్ తీసుకునింది. ఇలా ఉంటుంది టైము. తీసుకో. మా అక్క మీద ఇప్పుడే సుసు పోసింది.
అయ్యో
ఈ ఎల్లో ఇష్యూ ఏదైతే ఉందో ఇది వాష్రూమ్ అన్నమాట. నిజం చెప్పాలి అంటే తెలుసా, ఉడత మన మీద వాష్రూమ్కి ఇలా టాయిలెట్కి వెళ్తే అది చాలా అదృష్టం అని చెప్తుంటారు పెద్దవాళ్ళు.
అవునులే అమ్మా, మీ మీద పోయలేదు కదా, మీ మీద పడలేదు కదా, ఇట్లానే చెప్తారు. ఈ చెల్లెళ్ళు ఉంటారు కదా, అక్కల్ని ఇద్దో ఇట్లా బలి చేస్తుంటారు, ఏం చేద్దాం చెప్పండి.
సో మీకు డౌట్ రావచ్చు, ఎందుకు ఆ ఉడతను మీరు ఇంట్లో పెట్టుకొని ఇలా వీడియో చేస్తున్నారు అనేసి. మేమైతే దాన్ని ఆల్రెడీ వదిలేయాలనేసి చూసాము, కానీ అది ఇల్లు వదిలి బయటికి పోవట్లేదు. అండ్ ఆల్సో మేము ఉండే స్ట్రీట్లో చాలా కుక్కలు కూడా ఉన్నాయి. సో అందుకనేసి అది బయటికి పోవట్లేదు. సో ఇంకా బయట వదిలిపెట్టడం అంత సేఫ్ కాదు అనిపించి మా ఇంట్లోనే పెట్టుకున్నాము. మీకు ఆల్రెడీ తెలుసు కదా మా అక్కకి ఇద్దరు బుడ్డ పిల్లకాయలు ఉన్నారు అనేసి, వాళ్ళతో పాటు అది కూడా ఆడుకుంటుంది. ఇక్కడ వెనకాల మా కొడుకున్నాడు, జుట్టు లాగేస్తున్నాడు. చూపించక్క. అది పెద్ద అయ్యి దానికై అది ఇల్లు దాటి బయటికి వెళ్ళాలి అనుకున్న రోజులు అది మా ఇంట్లోనే ఉంటుంది. ఇదండి మ్యాటరు.
మంచి నేమ్ అనేది కామెంట్లో కామెంట్ చేయండి.
ఇదండి ఈ ఉడత వీడియో. అక్కడ మా బుడ్డ పిల్లకాయలు మా కోసం వెయిట్ చేస్తున్నారు, మేము వెళ్ళాలి. ఇంకా ఇంకోసారి ఇలాంటి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. I hope you guys like this video. మరి నచ్చితే ఇంకెందుకు లేట్, లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఆ బెల్ ఐకాన్ ఏదైతే ఉందో అది ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇంకుంటాము, bye. Thank you for watching.
bye.